Welcome to Mega nine T V. ఉమ్మడి నిజామాబాద్ ప్రాంతంలో పసుపు పంట బాగా పండుతుందని, రైతుల రెండు దశాబ్దాల పోరాట ఫలితమే పసుపు బోర్డు అని అన్నారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. నిజామాబాద్ కేంద్రంగా పసుపు బోర్డు ఏర్పాటు చేయాలని మొదటి నుంచి డిమాండ్ ఉందని, రెండు వేల ఇరవై రెండులో కేంద్రం పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పిందని, ఇప్పుడు పసుపు బోర్డుని ఏర్పాటు చేయడాన్ని స్వాగతిస్తున్నామని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే పసుపు బోర్డు ఏర్పాటు చేయాలని మేము మొదట ప్రధానమంత్రికి లేఖ రాశాము అన్నారు. కేంద్రం మార్కెటింగ్ వ్యవస్థ, గోడౌన్, కోల్డ్ స్టోరేజ్ మద్దతు ధర కల్పించాలని కూడా కోరారు. చక్కెర కర్మాగారం కూడా పునః ప్రారంభించాలని కోరారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి.
అది పెంపొందించబడే విధంగా పరిశోధనలు ఒకవైపు కొనసాగుతుంది. పసుపు బోర్డు సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ టూ అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించింది. కానీ కేంద్రం ఎక్కడ ఏ విధంగా అనేది ఏదైతుందో ప్రకటింప చేయబడలే. సరే, ఇప్పుడు ఏదైతుందో ఆ కేంద్రం నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి ప్రకటింప చేయటం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ రైతాంగ విభాగంకి వెళ్ళి హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఈ అంశానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబడటంతోనే మిత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మాత్యులుగా ఫిబ్రవరి ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి ట్వంటీ ఫోర్లో వారు ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అట్లా వ్యవసాయ శాఖ మాత్రం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. Again in November twenty four again in November twenty four Piyush Goyal గారి దృష్టికి తీసుకెళ్లి ఈ పసుపు బోర్డు కేంద్రం ఏర్పాటు చేయడంలో తాత్సారం కావడంతో ఇవాళ తెలంగాణ ప్రాంత రైతాంగంలో పసుపు రైతు ఆందోళనకు గురవుతున్నాడు. మీరు తక్షణమే ఈ కేంద్రం ఏదైతుందో నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయండి. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో దానికి కావలసినటువంటి సౌకర్యాలు, మౌలిక వసతులన్నీ కల్పింపజేయడానికి సిద్ధంగా ఉందని చెప్పని వారి లెటర్ కూడా రాయడం జరిగింది. తుమ్మల నాగేశ్వరరావు గారు first letter has address to the Prime Minister, Agriculture Minister in February twenty four. తర్వాత లేటర్ పీయూష్ గోయల్ గారు కూడా వారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. ఏదైనా మొత్తానికి వల్ల ఈ పసుపు బోర్డు నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయబడడం పట్ల కాంగ్రెస్ పార్టీ హర్షం వ్యక్తం చేస్తున్నాం. వీళ్ళ పసుపు బోర్డు ఏర్పాటు చేయబడడంతోనే ఇవాళ సమస్యకు పరిష్కారం లభిస్తుందని చెప్పని కాదు, దాని నాణ్యత ప్రమాణాలు పెంపొందించబడే విధంగా పరిశోధనలు ప్రధానమని చెప్పి అంటున్నాం. ఆ పరిశోధనల కేంద్రం ఏదైతుందో ఇప్పుడు ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ కేంద్రాన్ని ఆరంభింప చేయడం జరిగిందో కమ్మర్పల్లిలో, దాన్ని స్ట్రెంథన్ చేయవలసినటువంటి ఒక ఆవశ్యకత ఉంది, దాన్ని మరింత బలోపేతం చేయవలసిన ఆవశ్యకత ఉన్నది. Market facilities are also more important. Market facilities are also ఇవాళ godown facilities, cold days cold storages, కనీసం ఎకరా సారీ క్వింటల్కి ఒక పదిహేను వేల రూపాయలు లభిస్తేనే కానీ గిట్టుబాటు కాదు. పసుపు ఏదైతుందో క్వింటల్ పదిహేను వేల రూపాయలు లభిస్తేనే కానీ గిట్టుబాటు కాదు. ఉత్తర తెలంగాణ ప్రాంతం వద్ద వాణిజ్య పంటలు ఇటు పసుపే కానీ చక్కెరే కానీ మధ్యలో మరి నిలిచిపోయినాయి. వాళ్ళ రైతాంగ ఉద్యమం ప్రధానంగా ఏదైతే ఈ రెండింటిని కేంద్రంగా ఏదైతుందో ఉద్యమించడం జరిగిందే. వాళ్ళ పసుపు బోర్డు ఒక కొలిక్కి వచ్చినట్టు కనబడుతున్నది. చక్కెర కర్మాగారం ఏర్పాటు పట్ల కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబడడంతోనే పరిశ్రమల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేయబడటం, ఆ అంశాలను పరిశీలింపజేసి వాళ్ళ బ్యాంక్ లోన్స్ అన్నీ కూడా వాటిని డెట్ క్లియరెన్స్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతుందో చక్కెర కర్మాగారాల పునఃప్రారంభానికి సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన బడ్జెట్లో కూడా ఈ అంశాన్ని పేర్కొన్నది. This government has committed for reopening of the sugar factories. ఈ రెండు వాణిజ్య పంటలు ఈ ఉత్తర తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన రైతాంగానికి కొంత ప్రోత్సాహం కలిగిస్తాయి. ఇలా వరితో పాటుగా కేవలం ఒక వరిపైనే ఆధారపడకుండా పంటల మార్పిడి ఏ విధంగా కావాలని కోరుకుంటామో ఆ పంటల మార్పిడిలో భాగంగా ఏదైతుందో ఇవాళ పసుపు, పసుపుతో పాటు మొక్కజొన్న మనం సాగు చేసే అవకాశం లభిస్తుంది అంతర్ పంటగా. దాంతో పాటుగా ఇవాళ చక్కెర, షుగర్ కేన్ గ్రో అది ఆరంభమైతే, చక్కెర ఫ్యాక్టరీ ఆరంభమైతే రైతాంగానికి అది పెద్ద ఆసరాగా ఉంటుంది. తప్పకుండా ఈ రెండు అంశాలు కూడా అటు కేంద్రమే కానీ రాష్ట్ర ప్రభుత్వమే కానీ సమన్వయంతో రైతాంగానికి తోడు నిలవాలని చెప్పని కోరుతూ, ముఖ్యంగా ఈ పసుపు బోర్డు సంబంధించి రైతాంగం ఏదైతుందో దాదాపు రెండు దశాబ్దాలు ఉండే అని చెప్పంటున్నారు. దాదాపు రెండు దశాబ్దాల నుండి వారు ఉద్యమించడం, వీళ్ళ వారి ఉద్యమ ఫలితం ఏదైతుందో పసుపు బోర్డు నిజామాబాద్ జిల్లా కేంద్రంగా ఏర్పాటు కాబడిన పట్లయితే హర్షం వ్యక్తం చేస్తున్నామో, నేను ఉత్తర తెలంగాణ ప్రాంత రైతాంగాన్ని, ముఖ్యంగా నిజామాబాద్, ఆర్మూర్, జగిత్యాల ప్రాంత రైతాంగాన్ని నేను హృదయపూర్వకంగా అభినందిస్తామని చెప్పని పేర్కొంటున్నాను.